Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి దుప్పియానా పట్టు శారీస్ అండి with all over mirror work. And ఈ మిర్రర్ వర్క్ చూసారా మనకి ఎంత క్లాసీగా ఉందో. అండ్ రెండు కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అండి. ఇది వచ్చి lavender with purple colour combination. Bottom వచ్చేసరికి we have Pochampally borders including mirror work and sari all over కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ వస్తాయండి. అండ్ షోల్డర్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ అలా హైలైటెడ్ విత్ this design అండి. ఈ పళ్ళు కూడా మనకి అంతే గ్రాండ్ అండ్ వెల్ డిజైన్ అండి. ఇది వచ్చి మనకి zari stripes including Pochampally design with nice tassels అండి. టాజిల్స్ కూడా మనకి చాలా క్లాసీగా ఇచ్చారు ఈ సారీస్కి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ అండి. Contrast Pochampally blouse with border sari and colour combination అయితే మనకి చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి. యూజువల్లీ కంచిపట్టు శారీస్లోనే మనం ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలర్స్ అనేది చూస్తాము.